No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చిన్న ముసలి గారికి సంబంధించిన రెండు పుంజులను అయితే చాలా రీజనబుల్ కాస్ట్లో మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడి డేగకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ ఫ్రెండ్స్. ఎత్తు 23 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలుగా చెప్తున్నారండి. వయసు వచ్చేసి 12 నెలలు ఫ్రెండ్స్. ఒక సంవత్సరంగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ పుంజ యొక్క కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజ యొక్క కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు. 5999 కాస్ట్ అనేది రెండు ఎవరైతే కలిపి తీసుకుంటారో వారికి మాత్రమే, విడివిడిగా కావాలనుకునే వారికి ఇలా ఉంటాయి అన్నమాట కాస్ట్లు. నెక్స్ట్ వచ్చేసి నెమలి పింగళ. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే బరువు వచ్చేసి 2 కేజీల 800 గ్రాములు అండి. 3 కేజీలకి కొంచెం అటు ఇటుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలలు. ఈ కోడిపుంజు కూడా ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిపుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే ఈ పుంజ యొక్క కాస్ట్ వచ్చేసి 3400 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నెమలి పింగళ కాస్ట్ వచ్చేసి 3400 రూపాయలుగా చెప్తున్నారు. అలా కాకుండా రెండు కలిపి తీసుకుంటే 5999 రూపాయలకి అందిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కలిపి తీసుకుంటే వేరియేషన్ అనేది చాలా ఉంది, మీరు కూడా చూసుకొని అయితే తీసుకోవచ్చు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమశ్రీ గారి ఫామ్కి సంబంధించిన కోల్డ్ ఫ్రెండ్స్. ఈ రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి మ్యాక్సిమంగా ఉంది. కావాల్సిన వారు టైట్లో నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.